తెలుసుకుందాం. పట్టు బట్టలు ఎలా తయారు అవుతాయి? పట్టుదారంతో పట్టు బట్టలు నేస్తారు. అయితే పట్టులాగా పట్టు ఒక చెట్టు కాదు. పట్టు పురుగు అనే ఒక రకం కీటకం ఉంటుంది. ఇది రక్షణ కోసం తన చుట్టూ గూడును అల్లుతుంది. ఈ గూడు బలమైన సన్నని దారాలుగా ఉంటుంది. ఈ సన్నని దారాలే పట్టు దారాలు. ఈ దారాలని సాగదీసి మగ్గం మీద బట్టలుగా నేస్తారు. మన దేశంలో పట్టుతో బట్టలు నేయడం ఈనాటిది కాదు. 4-5 వేల ఏళ్ల పైనుంచి అమలులో ఉంది. రెండో ప్రపంచ యుద్ధంలో పారాచూట్ తయారీలో పట్టును వాడారు. ఇవి సన్నగా గట్టిగా ఉండడమే కారణం. మన దేశమే ఇతర దేశాలకు పట్టును సరఫరా చేసింది. తర్వాత పట్టుకి గిరాకీ పెరిగింది. ఆ గిరాకీ తట్టుకోవడం కోసం పట్టును ఎక్కువగా తయారు చేయాలి. అందుకు పట్టు పురుగుల్ని పెంచడం ఎక్కువ చేశారు. ఇదే పరిశ్రమగా ఎదిగింది. పట్టు పురుగు నుండి దారం ఎలా వస్తుంది? పట్టు పురుగు గుడ్డు చీల్చుకుని బయటకు వస్తుంది. ఇది తన చుట్టూ గూడు అల్లడం మొదలు పెడుతుంది. ఇది ఎంత చిక్కగా గూడు అల్లితే అంత మంచి దారం తయారు అవుతుంది. గూడు పూర్తి కాకుండానే చాలా పురుగులు చచ్చిపోతాయి. ఈ గూళ్ళు కూడా అంత మంచివి కాకపోవచ్చు. 20 కిలోల గూళ్ళ నుండి 1 కిలో దారం వస్తుంది. పట్టులో చాలా రకాలు ఉన్నాయి. మల్బరీ పట్టు, టస్సర్, ఈరి, మూగా. మూగా అనే పట్టు దారం మన దేశంలోనే దొరుకుతుంది. ఈరి అనే పట్టు దారం తయారీలో మన దేశం ముందు ఉంది. టస్సర్ పట్టు దారం తయారీలో రెండవ స్థానం, మల్బరీ తయారీలో ఐదవ స్థానం. కొత్త రకం పట్టు పురుగులు విదేశీ పట్టు పురుగులను మన వాటితో కలిపారు. సంకర జాతి పట్టు పురుగులు పుట్టాయి. నాణ్యత బాగా పెరిగింది. విదేశీ పట్టు పురుగుల్ని ఇక్కడే పెంచుతున్నారు. దీనివల్ల నాణ్యత పెరిగింది. పట్టు తయారీ 15,000 టన్నులు పెరిగింది. పట్టు పురుగుల్ని పద్ధతిగా పెంచడం ఒక పద్ధతి. పట్టు పురుగులు మల్బరీ చెట్లు ఆకులు తింటాయి. వీటికి మంచి ఆహారాన్ని అందించాలి. అప్పుడే అవి చిక్కని గూడు కడుతుంది. అందువల్ల మల్బరీ తోటలను బాగా ఎక్కువ సంఖ్యలో పుట్టించాలి. మల్బరీ ఆకులు ఏపుగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఆకులను కత్తిరించి వీటికి ఆహారంగా వేస్తారు. ఇలాంటి ఆకులు తిని పట్టు పురుగులు బాగా పెరుగుతాయి. మంచి గూళ్ళు కడతాయి.